లో పెట్టండి సార్ మీ స్కీమ్ కి ప్రమోషన్ మాక్సిమం స్పీడ్ లో జరుగుతుంది దేశమంతా బాగుతుంది అని చెప్పి సో ఈ రకంగా ఇందూరు పార్లమెంట్ సభ్యుడుగా మనకి ఏ రకంగా మన ప్రజలు ఇక్కడ ఉన్న రైతాంగం ఇతర వర్గాల గురించి మన నాయకులకి చెప్పే బాధ్యత ఎప్పుడు అవకాశం దొరికినా నేను ఈ రకంగా ప్రొజెక్ట్ చేస్తా ఉంటే జస్ట్ ఇదేవో ఎగ్జాంపుల్ చెప్తున్నా అన్ని వర్గాల విషయంలో కూడా ఇదే రకంగా మాట్లాడడం జరుగుతుంది తిరుపతి రెడ్డి భారతీయ జనతా పార్టీలకు రాకట్టే ముందు కూడా నాకు నాకు తెలుసు వాళ్ళ కుటుంబం తెలుసు వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుసు ఏ రకంగానో ఆయన ఒక గురువు నా దగ్గరికి వచ్చి బీజేపీ జాయిన్ అన్నాడు నేను ఎంబడినే బీజేపీ కడవ నీ అట్లాంటి వాడు కిసాన్ మోర్చాకి అధ్యక్షుడు ఉండాలని కిసాన్ మోర్చా కూడా అప్పయం కిసాన్ మోర్చా కార్యక్రమాలు చాలా వేగవంతంగా చాలా యాక్టివ్ గా కూడా చేస్తాడు అవగాహన ఉంది రైతాంగం గురించి ఎక్కువ తెలుసు ఏ రకంగా ప్రమోట్ చేయాలా ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం స్కీములు వాడుకోవాలా ఆయన రెండు కోట్ల రూపాయలు ఈ యూనిట్ కు తెచ్చిందంటే నిజంగా ఆయన ఘనత ఆయన యాక్టివ్ ఎంత యాక్టివ్ ఉంటాడు ఎంత ఫోకస్డ్ ఉంటాడు ఆయన పని మీద ఇప్పుడు ఇది ఒక ఎగ్జాంపుల్ గా నిజామాబాద్ జిల్లా నడి నడిఓట జన్పల్లి జాగ్రఫికల్ గా సెంటర్ ఉంటుంది వీడికి వెళ్ళి ఈ మాట పాక్తుంది కాబట్టి ఆ లక్ష కోట్ల అగ్రిబేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి కేటాయించిన లక్ష కోట్లు ఆ తర్వాత కూడా దాన్ని పెంచుతా ఉంటారు ఆ మాక్సిమం ఫండ్ మన జిల్లా మన పార్లమెంట్ శాఖ మనం ఉపయోగించుకోవాలి బీజేపీకి రావాలని అయినా ఖర్చు ఉంటే మేడం లక్షన్నరతో ఓడిపోతుంటే మేడం అంటే తెలుసు కదా మర్చిపోయింది యాద చేయాలనా లక్షన్నరతో ఓడిపోవు కాబట్టి నాది ఫస్ట్ నా పార్టీకి కానీ నాకు వ్యక్తిగతంగా కానీ నాయకుడు నరేంద్ర మోడీ కానీ ఫస్ట్ నేను చేయాల్సింది ఏంటంటే ఆ తొంభై నాలుగు వేల ఓటు నాకు వచ్చే కట్టు పని చేయాలి అయితే కాంగ్రెస్ తోడు ఆ మేడం వీళ్ళిద్దరు దోస్తులే రేవంత్ రెడ్డి కవిత వీళ్ళిద్దరు డైరెక్టర్లు ఉండే కంపెనీల పార్ట్నర్లు ఉండే మీడియాలోనే వచ్చినాయి అవునా కదా నేను గంగన్న చెప్పిన మూడేళ్ల కింద అన్న ఒక పార్టీ మున్నూరు కాకుండా పెడుతుంది ఒక పార్టీ రెడ్డిని పెట్టుకు చూసుకోవాలి చెప్పింది ఎంతసేపు హిందువుల్ని డివైడ్ చేయాలి తూర్కోలో ఓట్లు తెచ్చుకోవాలి పనికి గవర్నమెంట్ తెచ్చుకోవాలి పనికి మాల ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలి ఇదే పని కాంగ్రెస్ ఉంది కాంగ్రెస్ అభ్యర్థిగా ఏంటి నాకు చిన్న పనులు తెలుసు ఆయన నేను మనసులు అనుకున్నా చెప్పటోళ్ళకి చెప్పిన ఎందుకు వస్తుంది ఇటు దిక్కు ఆయన కరీంనగర్ జిల్లా అయినా ఇక్కడ తుర్పూలు ఎక్కువ ఎక్కువనే నమ్మకం పుట్టి వస్తున్నాయ మోదీ గారు చెప్పించి అనౌం చేపించిన ఇవాళ ఐఏఎస్ అధికారిని ఇక్కడ ఉన్నది మన ముందర అదే బోర్డు నేను తుర్కోల కోసం పనిచేస్తా ఓట్లు ఇస్తాను అండి వీళ్ళకి రైతాంగం వీళ్ళకి వేరే సమాజ సామాజిక సమస్యలు పట్టవు ఎన్ని ఇండ్లు కట్టిన కోట్లాది ఇండ్లు కట్టిన నరేంద్ర మోడీ ఓటు వేయమంటారు బీజేపీ ఓటు వేయమంటారు అరే డబ్బాలు ఇస్తే రెండు లక్షల ఐదు వేల ఓట్లు పడితే ఒక్క ఓటు బీజేపీకి లేదండి అంటే వీళ్ళకి ఏం పని చేస్తే చేస్తారు ఓటు చెప్పాలి చేస్తాం రోడ్లు లేకుండా కూడా మేము ప్రయత్నం చేస్తాం చెప్పండి మాకు సమాజం పట్టదు మాకు రైతాంగం పట్టదు మాకు మహిళల సమస్యలు పడ్డవు మాకు ఎస్డి ఎస్టీల సమస్యలు పట్టవు ఇక్కడి నుంచి ఇప్పుడు ఇంతకు ముందంటే నేను ఎంపీగా అయినా ఐదారు ఏళ్ళ పసుపు దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలు ఇరవై ఏడు పాకిస్తాన్ టెర్రరిస్టులు వాళ్ళకి ఈయన నాయకత్వంలో మామూలు జవాబు దీటైన జవాబు కాదు పర్మనెంట్ ఒకటేసారి ఒకటే దెబ్బకి మొత్తానికి పర్మనెంట్ గా టెర్రరిజం అన్నది కనువరగైతుంది అటువంటి నాయకుడు నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఉందంటే ఇది ప్రతి ఒక్క భారతదేశ ముప్పై ఏప్రిల్ నుంచి వెళ్ళిపోవాలి అని లిస్ట్ మొత్తం కేంద్రం విడుదల చేసినా కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తలేదు వీళ్ళు దేశ భద్రతకి వాటిల్లే తరహాలు వీళ్ళ అడ్మినిస్ట్రీ మంది భారత పౌరుల్ని ఇప్పటి వరకు పుట్టన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు అంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్ని సీరియల్ బాంబులు వస్తున్నాయి ఎందరూ ఊచకోత గురైన కశ్మీర్లో ఇరవై తొమ్మిదిల నుంచి మొదలైన కశ్మీర్ లక్షల మంది అక్కడ పండితులని ధర్మేణమరు వంట నుంచి ఇలాంటి వరకు వాళ్ళు దేశంలో వివిధ ప్రాంతాలలో సెటిల్ అయి ఉన్నారు అదే రకంగా కాకుండా బాంబేలా ఢిల్లీలా హైదరాబాద్ లుంబిని మార్క్లా గోకుల్ చాట్ల ఇటువంటి ఎన్ని పదుల సంఖ్యలో సీరియల్ బాబులా తగ్గారు ఇలా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక ఎటువంటి కశ్మీర్ బయట ఎటువంటి టెరని కార్యకలాపాలు మనకు కనబడలేవు అదే కాకుండా కశ్మీర్ కూడా దాదాపు తొంభై శాతానికి పైన ఇన్సిడెంట్ తగ్గినట్టు అటువంటి నాయకుడికి ఎవరన్నా ఉగ్రవాదానికి మతం ఉండదంటే వాళ్ళని అక్కడనే చెప్పు తీసుకునుకోటరంగులు ఉంటే ఉంచుకోండి గిరీ రంగులు ఉంటే బాగా చదువుకి రాదు చాలా మందికి చదువు రాదు రాదులేదు రంగు తెలుస్తుంది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వం వీళ్ళందరూ సాగుతుంది రేపు హిందువులకు ముప్పు తెచ్చు పెడతారా హిందువుల ప్రాణాలు పోతే మీరు బాధ్యత వహిస్తారా తక్షణమే అందరు విదేశీలందరూ కూడా ఇవ్వబడతా ఇలా భారతీయ జనతా పార్టీ కూడా అన్ని జిల్లాల్లో కార్యక్రమం చేపడుతుంది కలెక్టర్ల ఐసీలు ఉన్నాడు కూడా ఇది కలెక్టర్ పాకిస్తాన్ ఉన్నాడు ఎప్పుడు బతికబద్దు మన వాళ్ళని చంపినప్పుడు ఆయన బతికి వాళ్ళందరినీ బతికిస్తాం ఎప్పుడు వాళ్ళు మనతో బాగుంటే బతుంది ఆడ హిందువుల్ని బటలిపదేసి హిందువా ముస్లిమా చూసి కూడా వారికి తోచినట్టుగా సమయం ఇచ్చి ఈ కార్యక్రమానికి ఎఫ్పిఓ ఫార్మేషన్లో చాలా మెంబర్షిప్ డ్రైవ్లో స్పెషల్గా వారందరూ కూడా పనిచేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా మన